ఊరెక్కు మళ్ళొచ్చిన మళ్ళొచ్చి ఏంటంటే ఈ సజ్జ కనబడుతుందిగా, ఈ సజ్జకైతే నీళ్ళు వారిస్తానికి వచ్చిన. పొద్దుగలనే లేచి వచ్చిన. అటు ముందుకు అక్కడ అక్కడ కనబడుతుందిగా అక్కడ లాస్ట్లో అది అయితే వారేటుడు అయితే అయిపోయింది. విపరీతంగా అయితే కాళ్ళు అయితే ఘోరంగా గుంజుతుంది. నిన్నైతే ఇంట్లోకే సజ్జ మోసిన కదా, కాలు అనేది పట్టుకుంది ఘోరంగా, నొప్పి అంటే నొప్పి అయింది. అయినా కానీ వాళ్ళు ఊరుకుంటారా, పొద్దున్నే ఫోన్ చేసి వస్తున్నావా లేదా అని ఫోన్ చేసిర్రు. సరే అని అని ఇక మెల్లగా అట్లనో ఇట్లనో చేసుకుంటా ఇక్కడ వచ్చి ఇక వాటర్ అయితే వారిస్తున్నా. ఒకసారి అయితే మీకు చూసి చూడండి, ఇక చూడండి అదంతా అయిపోయింది. ఇగో ఇటు వారిస్తున్నా. ఇక కాలు అయితే ఘోరంగా ఇది పట్టుకుంది, నడవడానికి వస్తలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొద్దిగా సపోర్ట్ అనేది చేయండి. మీరు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను, కొద్దిగా సపోర్ట్ అనేది చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటా మరి.